అయితే ప్రతి ఒక్కళ్ళకి చెప్పేది ఏంటంటే, విజయవాడని ఈ ఫ్లైఓవర్ కింది నుంచి చూడటం కంటే ఫ్లైఓవర్ పైకి వచ్చి ఒకసారి మన కృష్ణమ్మని పైనుంచి చూసినట్లయితే అప్పుడు మన కృష్ణమ్మ ముక్కు పుడకని వాటర్ నీళ్లు తాకడం కష్టమేమో కానీ కృష్ణమ్మ పైన మనం ఉండటానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ లొకేషన్ని కింది నుంచి చూసినట్లయితే అంత ఆసక్తిగా అనిపించకపోవచ్చు. అందుకే ఫ్లైఓవర్ ఎక్కి మరీ దాన్ని చూడాలని నిర్ణయించుకొని పైకి రావడం జరిగింది. అయితే పైకి వచ్చినాం, ఆ తర్వాత అనిపించింది ఇంతసేపు కింద ఎందుకున్నామా అని. ఈ ఫ్లైఓవర్ ఏదో వణుకుతున్నట్టుంది, ప్రమాదం పొంచి ఉంది. అయినప్పటికీ ఈ సెల్లు ఇలానే లాకపోరు కదా. అదే అద్భుతమైన లొకేషన్లో మనం ఉన్నాం. మొన్న ఒక పడవ వచ్చి ఇరుక్కుపోయి ఒక ఢీ కొట్టింది అన్నది ఈ ప్రకాశం బ్యారేజ్ దీని ఎదురుగానే జరిగింది అది. అయితే ఇటు సైడుగా తిప్పితే ఆ కనిపించే ఆ చెట్లు, ఆ ప్రదేశం మొత్తం భవానీ ఐలాండ్ అని పిలుస్తారు. అది పోతే ఇంకా దీన్ని ఇలా తిప్పితే మన స్కూళ్ళకి 10 రోజులు 12 రోజులు సెలవులు ఇచ్చే ఆ మెయిన్ గుడి వచ్చేసి మన దుర్గమ్మ గుడి, దుర్గా మల్లేశ్వర దేవాలయం అని ఉంటుంది ఇది. ఇంకా ఇలా తిప్పితే ఎక్కడికి పోవాలన్నా ఆ ప్లాన్ని చెడగొట్టాలని ప్లాన్ చేస్తుంటాడు, అతనిలో ఇతను ముందుంటాడు. అయినప్పటికీ ఇక్కడ ఈ ఒక కాలువ కనపడుతుంది కదా, ఈ రివర్ నుంచి మన పంట పొలాలకి అన్నిటికీ నీళ్ళు ఇచ్చే విధంగా ఈ సౌకర్యాన్ని కల్పించారు. ఇది సిటీ లోపల నుంచి పోయి బయట పొలాలలోకి పుష్కలంగా వాటర్ అందించడానికి ప్రధాన పాత్ర పోషిస్తుంది ఈ కాలువ. ఇది లెఫ్ట్ కెనాల్, అవతల రైట్ కెనాల్. ఇంకా పోతే మమ్మల్ని ఎంతో జాగ్రత్తగా ఈ బండి మమ్మల్ని తన మీద ఎక్కించుకొని కృష్ణా తూర్పు ప్రధాన కాలువ, western main canal, western main canal అంట ఇది. ఈ బ్రిడ్జి మాత్రం ఒరుగుతుంది, కొంచెం భయం భయంగా ఉంది. అయితే బ్రిడ్జి కనీసం 100 ఇయర్స్ మినిమం ఉంటుంది. అది ప్రాసెస్.